విఎంఆర్డీఏ నిధులతో 175 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు. సింహాచలం అడవివరం నుండి గండిగుండం వెళ్లే రహదారి పనులు మరియు మరొక 6 రోడ్ల 175 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు, VMRDA chairman Pranav Gopal, commissioner Viswanathan. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖ నగరం ఆర్థిక రాజధానిగా సరదాగా అభివృద్ధి చెందుతోంది. త్వరలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ప్రారంభం కానుంది. దానికి అనుగుణంగా నగర అభివృద్ధిలో భాగంగా విఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం సుమారు 175 కోట్లతో 7 రోడ్ల పనులు ప్రారంభించాం. కోటి ప్రభుత్వం వచ్చి 15 నెలల్లోనే సుమారుగా 12 లక్షల రూపాయల పెట్టుబడులు రాష్ట్రంలోకి తీసుకొచ్చాం. నారా లోకేష్ నాయకత్వంలో సుమారుగా 12 లక్షల ఉద్యోగులు వచ్చే విధంగా IT కంపెనీలు త్వరలో రాబోతున్నాయన్నారు.
ఓకే, రెడీయా? అందరికీ నమస్కారం. ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా, ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఏపీగా, మరి దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ నగరంలో ఈరోజు ఒక సువర్ణాధ్యాయం చెప్పక తప్పదు. ఎందుకంటే విఎంఆర్డీఏ ఆధ్వర్యంలో దాదాపు 175 కోట్ల రూపాయలతోటి ఈరోజు ఒక 7 రోడ్లకి శంకుస్థాపన కార్యక్రమం. అంటే ప్రధానంగా రేపు ఏదైతే అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురం నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ కాబోతా ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే మరోపక్క ఐటీకి, టూరిజానికి, పరిశ్రమలకి వీళ్ళందరూ సంబంధించి కూడా రాబోయే రోజుల్లో రాబోతున్న ట్రాఫిక్ కూడా దృష్టిలో పెట్టుకొని నగరంలో ఎక్కడెక్కడైతే ఈ రోడ్లు వైడనింగు, అలాగే గ్రీన్ఫీల్డ్ రోడ్స్ అవసరం ఉందో అవన్నీ కూడా విఎంఆర్డీఏ ప్లాన్ చేసి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మనస్ఫూర్తిగా విఎంఆర్డీఏ చైర్మన్ని, కమిషనర్ గారిని, అలాగే ఇంజనీరింగ్ సిబ్బందిని కూడా అభినందిస్తూ, ఈ రోడ్లు కానీ వన్స్ కంప్లీట్ అయిందంటే విశాఖపట్నం నగరానికి సంబంధించిన ట్రాఫిక్ ప్రధానంగా కొంత బాగా తగ్గి ప్రజలకి సౌకర్యవంతంగా ఉండే అవకాశం ఉంటుంది. మరి గతంలో కూడా మనం చూసాం, విశాఖపట్నం గ్రేటర్ విశాఖ చేసిన తర్వాత, అలాగే ఉడాని విఎంఆర్డీఏ చేసిన తర్వాత మరి ఎన్నో మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా ఒక లాంగ్ ప్లానింగ్ తోటి ఆలోచించి మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా డెవలప్ చేయడం జరిగింది. అందుకే ఈరోజు ఏదైనా ఒక కొత్త పరిశ్రమ కానీ, ఒక హోటల్ ఇండస్ట్రీ కానీ, లేకపోతే ఒక టూరిజం ఇది కానీ రావాలంటే వాళ్ళందరికీ ముందు ఆటోమేటిక్గా అదొక డెస్టినేషన్గా వైజాగ్ తయారవుతుంది. వైజాగ్ అనేది ఈరోజు అందరూ కూడా ఒక ఆమోదయోగ్యమైన ప్రాంతం ఉన్నప్పుడు దానికి కావాల్సిన బేసిక్ ఈ ఫెసిలిటీస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్ కూడా, లాజిస్టిక్స్ సైడ్ కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది. మరి కొత్తగా మొన్న 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించి 164 సీట్లతోటి బ్రహ్మాండమైన విజయం చేకూర్చారు. ఎందుకంటే ఒక నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడితే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది, ముఖ్యంగా ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ బాగా ఉంటాయి అనే నమ్మకంతో ప్రజలు మొన్న బ్రహ్మరథం పట్టారు. మరి వాళ్ళు కోరుకున్నట్టుగా ఆశించినట్టుగానే ఈ 15 నెలల పరిపాలనా కాలంలో విశాఖ ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే దాదాపు 12 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ తోటి ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలోనే ఒక శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. నిన్ననే మన అనకాపల్లిలో ఏదైతే మెటల్కి సంబంధించిన ఇండస్ట్రీకి సంబంధించి పబ్లిక్ హియరింగ్ కూడా కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా. అలాగే మీకు తెలుసు, గతంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో IT పరిశ్రమలు కూడా మరి ఒక పక్క టీసీఎస్ కావచ్చు, మరో పక్క కాగ్నిజెంట్ కావచ్చు, యాక్సెంచర్ కావచ్చు, లేకపోతే సిఫీ కావచ్చు, గతంలో వచ్చిన అదానీ కావచ్చు, త్వరలో రాబోతున్న గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, ఇట్లా ఈ నేమ్ ఎనీ IT company అది దానికి ఫైనల్ డెస్టినేషన్ అనేది వైజాగ్ అవుతూ ఉంది. అంతేకాకుండా మరోపక్క టూరిజం సంబంధించి కూడా అనేక హోటల్స్ ఇవన్నీ కూడా విశాఖపట్నం వస్తూ ఉన్నాయి. దాదాపు ఒక 12 లక్షల మంది ఉద్యోగాలకు కూడా ఇప్పటికే ఈ పరిశ్రమల ద్వారా మొత్తం రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే విశాఖ అనేది ఈరోజు ఒక ఫైనల్ డెస్టినేషన్గా అందరికీ ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ దీనికి ప్రధానంగా అంత శరవేగంగా అభివృద్ధి చెందుతున్నప్పుడు పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ ఫీల్ కాకుండా ఏదైతే ఈ రోడ్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇతర డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత కూడా అథారిటీస్ పైన అలాగే మా అందరి పైన ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్లాన్ చేసుకొని చక్కగా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ 7 రోడ్లు 175 కోట్లతో కంప్లీట్ చేస్తే మనకి ప్రధానంగా ఈ రోడ్డు మనం ఇప్పుడు ఎక్కడైతే మనం ఉన్నామో ఈ అడివరం టు సొట్యాం అంటే మనకి ఆ హనుమంతవాక జంక్షన్ దగ్గర ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. సో వన్స్ అది కానీ ఈ బీఆర్టీఎస్ రోడ్డు ద్వారా ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళడానికి బ్లాక్ అవుతా ఉంది. అలా కాకుండా దీన్ని కూడా వైడెన్ చేసి దాన్ని హైవే కనెక్ట్ చేస్తే మనం అక్కడ హనుమంతవాక జంక్షన్ దగ్గర ఈ బీఆర్టీఎస్ రోడ్డు తీసుకుంటే నేరుగా హైవే కలిస్తే వాళ్ళు అటు అనకాపల్లి వెళ్ళాలన్నా ఇటు ఎయిర్పోర్ట్ వైపు వెళ్ళాలన్నా కూడా చాలా టైం సేవ్ అయ్యి ఎక్కడ కూడా ట్రాఫిక్ అది జామ్ కాకుండా వెంటనే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇట్లాగే ప్రతిదీ కూడా గంభీర రోడ్డు కావచ్చు, లేకపోతే దివి వాళ్ళకి సంబంధించి ఇది కావచ్చు, ఇట్లా 7 రోడ్లు కూడా ఒక బ్రాడ్ దీంట్లో థింక్ చేసుకుని చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఒక పక్క విఎంఆర్డిఏ ఫండ్స్తో పాటు ఎక్కడైతే ఒక పరిశ్రమలకు కానీ కొంతమందికి ఈ రోడ్ల వల్ల స్పెషల్గా అడ్వాంటేజ్ వస్తుంది అనుకుంటున్నారో వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా దీంట్లో కొంత చేస్తూ ఉన్నారు. దివీస్ ల్యాబొరేటరీస్ ఇప్పుడు ఏదైతే మనం చెప్పాటి దగ్గర ఉన్న రోడ్డు ఉందో అది మొత్తం వాళ్ళన 30 క్రోర్స్, ఆ 30 క్రోర్స్ కూడా దివీస్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. అలాగే గంభీరం దగ్గర మనం చేస్తున్న రోడ్డు కూడా అక్కడ కొంతమంది స్థానికంగా ఉన్న ఈ ల్యాండ్సమ్ గ్రూప్ కావచ్చు, లేకపోతే మిగతా కొంతమంది కావచ్చు, వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళు కూడా మేము దాంట్లో పార్టిసిపేట్ చేస్తాం, మేము కొంత కంట్రిబ్యూట్ చేస్తామని చెప్పి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ఒక కొత్త ఇన్నోవేటివ్ ఆలోచన. మరి వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ వైజాగ్ నగరం అనేది ఒక స్మార్ట్ సిటీగా, ఒక సుందరమైన నగరంగా చేయడంలో ఈ విఎంఆర్డిఏ అలాగే జీఎంసీ ప్రధాన పాత్ర పోషించబోతా ఉంది. నేను మొన్నే మీకు చెప్పాను, ఏదైతే 553 కోట్ల రూపాయలతోటి అమృత్ దీని కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తూ ఉంది. అలాగే ఒక 500 కోట్ల రూపాయలతోటి మనం ఈ డ్రింకింగ్ వాటర్ సంబంధించి కూడా అదొక ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా కేవలం భీమిలిలోనే మనం చేసుకుంటా ఉన్నాం, మధురవాడలోనే. దాంతోపాటు మననే కార్పొరేషన్ కూడా జోన్స్ కూడా అది మొత్తం ఇచ్చేశారు, రీకన్స్ట్రక్ట్ చేసి మొత్తం దాన్ని అంతా కూడా 8 జోన్లు కూడా చేసిన దాన్ని. మనకి భీమిలికి సంబంధించి గతంలో జోన్ 1, జోన్ 2 ఉండేది. జోన్ 2 మనకేను కొంత ఈస్ట్ కాన్స్టిట్యూన్సీ కొంత ఉంటే ఇప్పుడు అలా కాకుండా మొత్తం సింహాచలం ఏదైతే 98 వార్డు ఉందో దీన్ని జోన్ 2లో కలిపి మొత్తం ఎక్స్క్లూజివ్గా మన కాన్స్టిట్యున్సీ మొత్తం అంతా కూడా మన 2 జోన్స్లో వచ్చేటట్టు కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరొకసారి విఎంఆర్డీఏకి అలాగే జీవీఎంసీకి జిల్లా యంత్రాంగానికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వర్క్స్ కూడా సిఈ గారు అందరూ ఉన్నారు. త్వరలోనే దీన్ని టైం వచ్చే జూన్.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు సార్? 27 కిలోమీటర్లు కూడా సార్. ఇప్పుడు జీవీఎంసీ.
మనం ఇక్కడ సొంట్యం రోడ్లో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ లే చేయడం జరిగింది. 7 రోడ్స్ది 174 క్రోర్స్లో మనకి నియర్లీ 7 roads, nearly 27 kilometers of road project ఈరోజు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఇది just part of the multiple roads that we have taken up. దీంతో పాటు మనం టోటల్గా nearly 320 crores worth of road works మనం చేస్తున్నాము. ఇది అనకాపల్లి ఉండొచ్చు, విజయనగరం ఉండొచ్చు, వైజాగ్ ఉండొచ్చు. మనకి ఉన్న ఏరియాలో maximum amount of infrastructure development చేసి ఈ ఏరియాని మనకి ఫినాన్షియల్ క్యాపిటల్గా ఎలా విశాఖపట్నం గ్రో అవ్వాలో దానికి ముందు అడుగులు వేస్తున్నాం. త్వరలో మీది అన్ని కంప్లీట్ చేసేసి ఓపెనింగ్ కూడా వేస్తాం. జూన్కి మాకు టైం, జూన్కి భోగాపురం ఎయిర్పోర్ట్ ఓపెన్ అవుతుంది. జూన్ లోపు మేము చేయాలి. మేము తీసుకున్న టార్గెట్ ఏప్రిల్ మే లోపు చేయాలి హోప్ఫుల్లీ.
ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానంతో, సూచనలతో, సలహాలతో విఎంఆర్డీఏ పరిధిలో అన్ని నియోజకవర్గాలు కూడా ఈరోజు అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్కులు డెవలప్ చేస్తూ, ఏదే మౌలిక సదుపాయాలు కానివ్వండి, రహదారుల నిర్మాణం కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు భీమిలి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా విఎంఆర్డీఏ కమిషనర్ గౌరవనీయులు కెఎస్ విశ్వనాథన్ గారు, స్థానిక కార్పొరేటర్ పివి నరసింహం గారు అందరం కూడా సంయుక్తంగా ఈరోజు అయితే 15 రోడ్లు ఏదైతే మాస్టర్ ప్లాన్లు ఉన్నాయో దానిలో ఫస్ట్ ఫేజ్లో ఈరోజు 7 రోడ్లు మేము తీసుకోవడం జరిగింది. దాదాపు 175 కోట్ల వ్యయంతో ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది రోడ్డు నిర్మాణం కొరకు. ఆ ఫస్ట్ ఫేజ్లో ఏదైతే మనం తీసుకున్నట్టయితే చిప్పాడ పోడుపల్లి రహదారి, నేరేడు వలస తాళవలస, బోయిపాలెం నుంచి కాపులుప్పాడ, గంభీరం రహదారి, గంభీరం పరదేశపాలెం, అడివరం గండిగుండం, శివశక్తి నగర్ రహదారి పెట్టిన దాదాపు 27 కిలోమీటర్ల పొడున ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు అమరావతి ధీటుకి ఈరోజు విశాఖపట్నం ప్రాంతాన్ని కూడా ఈరోజు అభివృద్ధి చేస్తున్నాం. ఏదైతే ఫస్ట్ ఫేజ్ రోడ్లు పెట్టామో ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒక రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఏదైతే హైవే ఉందో, ట్రాఫిక్ ఏదైతే ఇబ్బంది ఎక్కువ ఉంటుందో దాన్ని ఈరోజు ఏదైతే ప్రయాణికులు రానున్న రోజుల్లో జూన్ నాటికల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది కాబట్టి జూన్ నాటికల్లా మేము కూడా రోడ్లు కూడా సిద్ధం చేస్తాము. ప్రయాణికులు సులువుగా భోగాపురం ఎయిర్పోర్ట్కి చేరుకునే విధంగా ఏదైతే ఈ యొక్క రోడ్లు ఉంటాయో త్వరలో కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.